అలా సపరేట్ చేయండి. ఒక లైన్ లేడీస్, ఒక లైన్ జెంట్స్. భోజనానికి వచ్చే వాళ్ళు క్యూ లైన్లో వెళ్ళండి. మరి భోజనానికి భోజనానికి వెళ్ళే వాళ్ళు క్యూ లైన్లో వెళ్ళండి. భోజనానికి క్యూ లైన్లో. భోజనానికి వెళ్ళే వాళ్ళు క్యూ లైన్లో వెళ్ళండి. దయవుంచి చిన్న ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు ఎక్కడ పడేయకండి. ఎదురుగా గుంత ఉంది, గుంత తీసి మళ్ళీ గుంతలో వేయండి. మా లేడీస్ సపరేట్ లైన్లో వెళ్ళండి. ఇటు వెళ్ళండి. అయ్యప్ప స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి గాను విరాళాలు ఇవ్వవలసిన భక్తులు కౌంటర్ వద్ద ఏర్పాటు చేసిన హుండీలో విరాళాలు సమర్పించి ఆ అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్ర తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. వాటర్ ప్యాకెట్లు, ప్లేట్లు దయ ఉంచి అక్కడ పడతాక పడేయద్దు. మీకు ఎదురుగా గుంత తీసి ఉన్నారు. అక్కడ వేసి డ్రమ్ములో నీళ్లు ఉన్నాయి. డ్రమ్ములో నీళ్లు మాత్రమే చేతుల ద్వారా ఉపయోగించుకోండి. మా వెళ్ళండి అంటే ఆ లోపల వెళ్ళండి. భోజనానికి వచ్చేసే భక్తులు క్యూ లైన్లో వెళ్ళాలి. ప్లేట్లు అయ్యా ఇచ్చేయండి చెప్పమ్మా.
జై శ్రీరామ్. భోజనం చేసిన తర్వాత ప్లేట్లు చివరిలో గుడ్డ కూర్చున్నారు, మీరు రైట్ సైడ్ లో బయటకు వస్తారు. చేపక్కన అందరూ ప్లేట్లు అక్కడ వేయండి. వాటర్ ప్యాకెట్ కూడా తాగిన తర్వాత కూడా ఎవరు ముందులో వేయకూడదు, చివరికి రావాలని కోరుతున్నాం. తాగడానికి మాత్రమే వాటర్ తాగుకోవాలి. వృధా చేయకూడదు, తాగేసేయండి. అన్నం కూడా మీరు తినడానికి ఏర్పాటు చేయకండి. రాముల స్వామి వారి కళ్యాణ శ్రీ సీతారాముల స్వామి వారి కళ్యాణం సందర్భంగా ఉమ్మడి కడప జిల్లా అయ్యప్ప స్వామి సేవా సమితి అన్న బండి బండి పక్కన పెట్టు, వచ్చే వాళ్ళు పెట్టుకునే కావాలి ఉండాలి, దారి ఉండాలి, పక్కకి సైడ్ పెట్టుకో. భోజనం చేసిన తర్వాత వాటర్ తాగేసి దొంగలు వేసింది చల్లబడడానికి. మీరు అక్కడే కూర్చొని అక్కడే తాగడానికి కాదు. ఏం బాబు భోజనం చేయాలనుకుంటే స్వామి లేదంటే పక్కకి వెళ్ళిపో. లైన్ వేయండి స్వామి, ప్రతి ఒక్కరు లైన్లో వేయండి. అమ్మా మీరు ఎవరు వేయండి. ఆధ్వర్యంలో గొప్ప అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. శ్రీ సీతారాముల స్వాముల వారి కళ్యాణ విందు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ వచ్చేసి ప్రసాదంగా స్వీకరించండి. వృధా చేయొద్దు. భోజనం చేసిన తర్వాత ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు, పేపర్లు అవి బయట వేయండి. మన కార్యకర్తలు స్వామి అయ్యప్ప స్వామి కమిటీ సభ్యులు ఇక్కడ చుట్టుపక్కల వాటర్ ప్యాకెట్లు అయిపోయినాయి. ఒక పది పేపర్లు ఇక్కడ నిలబడి ఏర్పాటు చేయండి స్వామి. కమిటీ బాబు.
రామ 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 రామ. భారతదేశము రాయలసీమ కడప జిల్లా ఒంటిమిట్టలో రామ రామ. భారతదేశము రాయలసీమ కడప జిల్లా ఒంటిమిట్టలో కోరిన కోరికలు తీర్చే రామ, కొండ అండగా వెలసిన ఓ రామ, ఓ రామ, ఓ ఓ రామ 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 కోదండ రామ, మా అయోధ్య రామ. నరుల కోరికలు నాటి పట్టినవు, ప్రజల మనసును దోచుకున్నవు రామ రామ. నరుల కోరికలు నాటి పట్టినవు, ప్రజల మనసును దోచుకున్నవు. అంతరంగంలో ఆత్మను చూస్తావు, అలుపు ఎరుగని కోరికలు చూస్తావు. ఆత్మబంధువే శ్రీరామచంద్రుడు, అలుపు ఎరుగని అయోధ్య రాముడు. ఓ రామ, ఓ ఓ రామ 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 కోదండ రామ, మా ఒంటి మిట్ట రామ. గుడిలో రామ గుడిలో కూర్చోవు, ఇంటి ఇంటిని తలుపు కొడుతావు రామ రామ. గుడిలో రామ గుడిలో కూర్చోవు, ఇంటి ఇంటిని తలుపు కొడుతావు. గుడికి రమ్మని కోరుకుంటావు, గుండె సప్పిడి గుర్తుపడుతావు. కోరికలన్నీ తీర్చే రామ, కొండ అండగా వెలసిన ఓ రామ. కోరిన కోరికలు తీర్చే రామ, కొండ అండగా వెలసిన ఓ రామ. ఓ రామ, ఓ ఓ రామ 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 కోదండ రామ, మా అయోధ్య రామ. రైతులందరూ అన్నదాతలు, ఆకలి తీర్చే అన్నదాతలు రామ రామ. రైతులందరూ అన్నదాతలు, ఆకలి తీర్చే అన్నదాతలు.
జై శ్రీరామ్. ఉమా మహేశ్వరి గారు అన్నదానానికి గాను రెండు వందల రూపాయలు ఉమా మహేశ్వరి
పాడి పంటలు పచ్చగా ఉంటని, పిల్ల బాబలు హాయిగుంటని ఓ రామ, ఓ ఓ రామ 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 అయోధ్య రామ, మా బాల రామ రామ.
రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
అన్నదానము చేసేవారి ఆత్మబంధువు అన్నపూర్ణమ్మ మాత మాత.
రమణయ్య గారు అన్నదానానికి గాను వంద రూపాయలు సమర్పించారు.
అన్న అన్నదానము చేసేవారి ఆత్మబంధువు సీతారామ.
వారికి ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అలలు అలలుగా పొంగుతున్నది అన్నదానము చేయగా.
మరొకసారి తెలియజేస్తున్నాం, భక్తులకు ప్లేట్లు గుంతలో మాత్రమే వేయండి.
పొందేవారికి పెట్టేవారి సేవా గుణము ఉన్నవారి, పొందేవారికి పెట్టేవారి సేవా గుణము ఉన్నవారి.
వాటర్ ప్యాకెట్స్ నీళ్ళ కొడుకులు ఎక్కడ తాగితే అక్కడే వేసేస్తున్నారు. అలా కాదు, బయట వేయండి.
అలసట లేని ఆత్మబంధువు ఆంజనేయుడయ్యా.
ఈ ఆవరణం శుభ్రంగా ఉండాలి. రాత్రి పదకొండు వరకు శుభ్రంగా ఉండేదానికి రూపాయలు చూడండి.
అందరి కోరిక తీర్చాలన్నది లక్ష్మణ స్వామయ్యా.
దయవుంచి ప్రతి ఒక్కరు సహకరించండి. అరటి పండు ఒక రెండు బాక్సులు అటు తెచ్చి ఇక్కడ పెట్టండి.
జై జై శ్రీరామ జై జై శ్రీరామ జై జై శ్రీరామ జై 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 శ్రీరామ జై జై శ్రీరామ జై జై శ్రీరామ. రాయలసీమ కరువును చూడు, రాక్షస బుద్ధిని తరిమి కొట్టయ రామ రామ. రాయలసీమ కరువును చూడు, రాక్షస బుద్ధిని తరిమి కొట్టయ. రాయలసీమల పంటలు వండే దారి చూపే దేవుడవయ్య. సిద్ధేశ్వరము వలుగు అన్నవు, రాయలసీమ వెలుగు అన్నవు. సిద్ధేశ్వరము వలుగు గడితేనే రాయలసీమల పంటలు.
అయ్యా భోంచేసే లైన్లో రండి, లైన్లో సార్.
జాలి రూపమయ శ్రీరామచంద్ర, జాలి రూపమయ అయోధ్య రామ, జాలి రూపమయ కోదండ రామ, జాలి రూపమయ జానకి రామ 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 అయోధ్య రామ మా కోదండ రామ.
హలో ఏమా మా.
అమ్మ ఉన్నది, గణపతి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, కుమారస్వామి, ఆంజనేయుడు అందరుండరు. అందరి దీవెనలు అందుకుంటాము, అందరి కోసము భజనలు చేస్తాం. ఆశీర్వాదము అందించు తండ్రి, మళ్ళీ వచ్చి భజనలు చేస్తాం. ఓ రామ ఓహో రామ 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 కోదండ రామ మా కోదండ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.